ఈరోజు మనం పంచముఖి హనుమాన్ ధ్యానమంత్రం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒకే ఒక శ్లోకం. కానీ ఆ ఒక్క శ్లోకంలోనే ఒక శక్తివంతమైన రూపాన్ని మనసులో ఎలా నిలుపుకోవచ్చో చెబుతోంది. అసలు దీని అర్థమేంటి? ఎందుకు దీన్ని ధ్యానించాలి? రండి లోతుగా చూద్దాం.
సరే, ఈ మంత్రం ఎలా మొదలవుతుందంటే పంచస్యచ్యుత్మానమేక విచిత్ర వీరం. వినడానికి చాలా గంభీరంగా ఉంది కదా. దీని మొదటి పనేంటో తెలుసా? మనసును ఒకచోట నిలపడం. దానికోసం మన కళ్ల ముందు ఒక స్పష్టమైన పవర్ఫుల్ రూపాన్ని సృష్టించడం అన్నమాట.
ఆ రూపమేంటి అని ఆలోచిస్తున్నారా? ఆ మొదటి పదంలోనే ఉంది, పంచముఖి. అంటే ఐదు ముఖాలు గల ఒక అద్భుతమైన వీరుడు. మొత్తం మంత్రమంతా ఈ ఒక్క రూపం గురించే, ఈ వీరుడు గురించే.
మరి ఆ వీరుడు ఎలా ఉంటాడు? మంత్రం మనకొక చిత్రం గీసి చూపిస్తోంది. చూడండి, చేతుల్లో శంఖం, చక్రం, కట్టుకున్నవేమో పసుపు పచ్చిని పీతాంబరాలు, చెవులకి మకర కుండలాలు, మరి కాళ్లకి గలగలమనే నూపురాలు. చూశారా? ప్రతి ఒక్కటి ఆ రూపాన్ని మన కళ్లముందు ఇంకా స్పష్టంగా నిలబెట్టడానికే.
సరే, ఇదంతా బాగుంది. ఇంత వివరంగా ఒక రూపాన్ని ఎందుకు వర్ణించాలి? దీని వెనక ఉన్న అసలు పాయింటేంటి? కేవలం ఊహించుకోవడానికేనా, లేక ఇంకా ఏమైనా ఉందా? అక్కడే అసలు విషయం ఉంది. దీని ఉద్దేశం కేవలం కళ్లతో చూడటం కాదు, మనసుతో చూడటం. ధ్యానం ద్వారా ఆ శక్తివంతమైన రూపాన్ని మన హృదయంలోనే ప్రతిష్ఠించుకోవాలి. ఇది బయటి చిత్రం కాదు, లోపల కలగాల్సిన ఒక అనుభూతి అన్నమాట.
చివరగా ఈ మంత్రం ఇలా ముగిస్తుంది: ధ్యాతీతం కపివరం హృది భావమయ్యి. దీని అర్థం చాలా సింపుల్, కాని చాలా శక్తివంతమైనది. ఆ గొప్ప వానరశ్రేష్ఠుణ్ణి మన హృదయంలో పూర్తి భావంతో ధ్యానించాలి. సో చూశారా, ఒక చిత్రాన్ని ఊహించుకోవడంతో మొదలుపెట్టి ఆ చిత్రంతోనే మనం ఏకమైపోవాలి అనేది ఈ మంత్రం యొక్క అసలైన లక్ష్యం.